So coming to the sixth video of 16 video series, checklist of starting your business. So దీంట్లో ఏంటంటే అండి, ఈరోజు మనం చూడబోయేది రిజిస్టరింగ్ your business name. ఇక్కడ నుంచి 6th, 7th, 8th up to 10th వరకు కూడాను కొంచెం ఒకదానికొకటి రిలేటెడ్గా ఉంటాయండి స్టెప్స్ అన్ని కూడాను. బట్ నేను సింప్లిఫై చేసి చెప్తున్నాను. ఫస్ట్ ఏంటంటే రిజిస్టర్ your business. దాంట్లో మీరు తీసుకోవాల్సిన ఫస్ట్ స్టెప్ ఏంటంటే చూజ్ your business structure. Me business structure ఎలా ఉండాలి అంటే ఎల్ఎల్సీనా, కార్పొరేషన్ కంపెనీయా, సోల్ ప్రొపరేటర్షిప్నా, లేకపోతే పార్ట్నర్షిప్నా, ఏది అనేది ఏ స్ట్రక్చర్లో మీరు వెళ్ళబోతున్నారు మీ కంపెనీని పెట్టడానికి లేదా మీ ఆర్గనైజేషన్ రిజిస్టర్ చేయడానికి, దీన్ని ఖచ్చితంగా మీరు దృష్టిలో పెట్టుకొని చేసుకోవాలి. దీంట్లోనే దేనికి ట్యాక్స్ ఇంప్లిమెంటేషన్స్ ఎలా ఉన్నాయి, మీరు కట్టబోయే ట్యాక్సెస్ అనేవి ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతున్నాయి, ఏ టైప్ ఆఫ్ కంపెనీకి ఏ రకంగా ట్యాక్స్ వస్తున్నాయని కూడా చూసుకోండి. లేదు అనుకుంటే మీకు సింప్లెస్ట్గా ఒక చార్టెడ్ అకౌంటెంట్, మంచి చార్టెడ్ అకౌంటెంట్ని మీరు చూజ్ చేసుకుంటే మీకు ఆయన మంచి సలహా ఇస్తారు. మీరు నమ్మిన వ్యక్తి అయితే తప్పకుండా మీకు అందులో బాగా హెల్ప్ చేస్తారు. సో దీంట్లో రెండో పాయింట్ అంటే ఫైల్ నెసెసరీ పేపర్ వర్క్స్. మీ పేపర్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అన్నిటినీ కూడాను ఫైల్ చేయాల్సిందే. Register with the state council. మన ఇండియాలోన మీరు చేయబోయేటువంటి బిజినెస్ ఏ స్టేట్లో అయితే చేయబోతున్నారో దానికి సంబంధించినటువంటి స్టేట్ కౌన్సిల్తో లేదా స్టేట్ బోర్డుతోనో దానికి సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ అంతా కూడా క్లియర్ కట్గా రాసుకోవాలి. డూయింగ్ బిజినెస్ యాజ్ అని చెప్పి ఒక ఫైలింగ్ ఉంటుందండి. సో ఆ ఫైలింగ్ చేయటం వలన కనుక చేస్తున్నారు అంటే మీ పేరుతో కాకుండా వేరే నేమ్తో కనుక చేస్తున్నారంటే అప్పుడు మీరు DBA registration అనేది కూడా చేసుకోవాలి. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే comply with the local requirements. మీరు ఏ స్టేట్లో ఉన్నప్పటికీ అక్కడ లోకల్ రిక్వైర్మెంట్స్లో ఉన్నటువంటి అర్బన్ are semi urban లేదు అంటే అవుట్స్కర్ట్స్ ఆఫ్ the city, ఒక్కొక్క దానికి కొన్ని కొన్ని రూల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అటువంటి చేంజ్ అయ్యే రూల్స్ ఏమైనా కనుక మీ బిజినెస్కి సంబంధించిన ఉంటే వాటిని కూడా ఒకసారి మీరు క్లియర్గా స్టడీ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ అంతా కూడా రెడీ చేసుకోండి. లేదు అంటే మాత్రం ఫ్యూచర్లో అంటే స్టార్టింగ్ స్టేజ్లో మీకు ఎటువంటి ఇబ్బంది రాకపోవచ్చు, కానీ ఎప్పుడైనా సరే కానీ డెవలప్ అవుతున్నప్పుడు ఏదో ఒక టైంలో మీకు ఆ ఇబ్బంది అనేది అక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో అప్డేట్ అవుతూ ఉండండి. ఆ లోకల్ బాడీతో ఏమైనా చేంజెస్ ఉంటే దాన్ని అప్డేట్ చేసుకుంటూ దానికి కావాల్సిన డాక్యుమెంటేషన్ అంతా కూడా రెడీ చేసుకోండి. ఈ విధంగా కనుక మీరు మీ బిజినెస్ రిజిస్ట్రేషన్స్లో కావాల్సిన డాక్యుమెంటేషన్ అంతా కనుక మీరు చెక్ చేసుకోగలిగితే మీకు ఫ్యూచర్లో ఎటువంటి problems Rao. And you will be business మీద మాత్రం కాన్సన్ట్రేట్ చేయగలిగితే ఎటువంటి ట్రబుల్స్ కూడా మీకు రాకుండా ఉంటాయి. So wish you all the best. Stay tune for the next video about register for the taxes. Me taxes కోసం ఎటువంటి రిజిస్ట్రేషన్స్ ఉంటాయి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్పబోతున్నాను. So stay tune for the 7th video of this series.